అలాగా. పండు ఎక్కడ ఉన్నావు?
కొంచెం అలాగే మూమెంట్. అందరూ కూడా వెళ్దాం అలా.
పదండి.
పదండి, స్టార్ట్ చేయండి.
లైన్, లైన్, లైన్ ఉండు మనం.
మీరేం చేస్తారు?
Patriotic slogans on the 15th of August.
Bharat మాతాకి జై అంటుంది.
పంపు పంపు అంటావురా, ఘనమైన ఒక విద్యా కమిటీ చైర్మన్
జస్ట్ ఇండిపెండెన్స్ డే కొంచెం హంగామా, మరేం చేయట్లేదు. ఒక ఇదన్నమాట.
అక్కడ పని.
భారత్ మాతాకి
జై.
కొన్ని వేల మంది వాళ్ళ ప్రాణాలు అర్పించడం ద్వారా ఈరోజు మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చుతున్నాం. ఒక బానిస సంకెళ్ళ నుండి మనం ఈరోజు ఈ స్థాయికి వచ్చామంటే అది మన పూర్వీకుల, మన స్వతంత్ర సమరయోధుల యొక్క ఘనత అనేసి మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈరోజు మనం
వందే మాతరం. సుజల సుఫల మలయజ శీతల సస్యశ్యామల మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ సువాసిని సుమధుర భాషిని సుఖదాం వరద మాతరం వందే మాతరం వందే మాతరం.
కాబట్టి మనం అందరం పర్లేదు పర్లేదు పర్లేదు. లేదు లేదు. Salute order, salute order, salute order. Okay, ఎగర.
మాయిక జెండా జాతీయ జెండా, మూడు రంగుల జెండా, ముచ్చటైన జెండా, మూడు లోకాలలో మురిసి వెలిసే జెండా, ఎగరాలి ఎగరాలి స్వాతంత్ర జెండా, మాణిక్య జెండా, జాతీయ జెండా, నీకు పుట్టుకనిచ్చేను పెంచేను, నీ కీర్తి నిలిపేను గాంధీ తాతయ్య. ధర్మ చక్రమున కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు చకచక నడవగా కనిపించిపోయింది భూదేవి కనిపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు కన్ను విప్పగా గడగడ వణికింది, అధర్మం గడగడ వణికింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది, స్వరాజ్యం కన్నుల గట్టింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. ధనం నీ ఇల్లే మానందనం, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మానందనం, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, కొలిచెదమమ్మ. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం. మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము. మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదమమ్మ. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం. దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానము చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానము చేయుదమా. సాగర మేఖల చుట్టుకొని, సురగంగ చీరగా మలుచుకొని, గీతాగానం పాడుకొని, మన దేవికి ఇవ్వాలి హారతులు, మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానము చేయుదమా. గాంధర్వ భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానము
hi, hi, hi. చూస్తావా నా ఛానల్? Very good. మా ఊరి పెద్ద ఆయన ఈయననే, A to Z.
మా ఊరు పెళ్ళికైన కుర్రాడు ఇప్పుడు రెడీ అవుతాడు పెళ్ళికి.
రాయ్.
అందరికీ ఉంటున్న దేశం, దాన్ని మనందరము ముందుకు పట్టుకెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కూడా ఈ అభివృద్ధిలో భాగస్వామి అవ్వాలి. అది నేను ఎలాగ స్పీచ్ ఇస్తాను, మీరు కూడా ఒక్కొక్కరు ఏదో చేస్తూ.
ప్రైజ్ ఇచ్చారా? ఫస్ట్ వచ్చింది. ఏ గేమ్స్ ఆడారు మీరు?
చెప్తాను నీకు. మనము ఎంత బానిసంగా బతుకుతున్నామంటే భవిష్యత్ తరాలు ఇలా ఉండకూడదు. మన జీవితాలు ఈ రోజు మాత్రం మనం త్యాగం చేస్తే కానీ స్వతంత్రం రాదు. ఎన్నో అసలు. ఒకటి, రెండు.
ఇటే తిరగాలి, ఇటే తిరగాలి కొంచెం.
ఇటు చూడండి, ఇటు చూడండి.
ఇటు చూడండి.
ఫోటో తీస్తారు, ఫోటో తీస్తారు. ఇవన్నీ
అంటే స్కూల్కి వాటర్
చెప్పింది కదా.
అదే, వెరీ గుడ్.
ఇప్పుడు అతను
ఓకే.
ఫోటో తీయండి. ఉండు.
బాగుంది.
ధర్మచక్రమున.